దేశవ్యాప్తంగా రెండో రోజు IT దాడులు కొనసాగుతున్నాయి. శ్రీ చైతన్య కాలేజీలో IT officers ముమ్మర తనిఖీలు చేపట్టారు. తెలుగు రాష్ట్రాలతో పాటు ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నైలలో సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ సోదాల్లో పెద్ద మొత్తంలో అక్రమ లావాదేవీలు నిర్వహిస్తున్నట్టుగా అధికారులు గుర్తించారు. హైదరాబాద్ కేంద్రంగా శ్రీ చైతన్య విద్యా సంస్థలు నడుస్తున్నాయి. దీంతో మాదాపూర్లోని హెడ్ ఆఫీసులో సోదాలు నిర్వహించారు అధికారులు. విద్యార్థుల నుంచి నగదు రూపంలో డబ్బు తీసుకుని శ్రీ చైతన్య విద్యా సంస్థలు ట్యాక్స్ పే చేయకుండా ఎగవేతలకు పాల్పడుతున్నట్టుగా అధికారులు గుర్తించారు. దీనికోసం ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ రూపొందించి లావాదేవీలు నడిపినట్టుగా తెలుస్తోంది. అటు ప్రభుత్వానికి కట్టే ట్యాక్స్ కోసం మరో సాఫ్ట్వేర్ ఏర్పాటు చేసినట్టుగా అధికారులు గుర్తించారు. దాడుల్లో 5 కోట్ల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు IT అధికారులు. శ్రీ చైతన్య కాలేజీల్లో IT విస్తృతంగా సోదాలు నిర్వహిస్తోంది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన హెడ్ ఆఫీసులలో అయితే IT అధికారులు దాడులు కొనసాగిస్తున్నారు. ఈ రోజు కూడా దాడులు ఉండబోతున్నాయా? ఇప్పటి వరకు ఎలాంటి అక్రమ లావాదేవీలు గుర్తించారు? దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, శ్రీ చైతన్యలో విస్తృత తనిఖీలు నిన్న కొనసాగాయి. సో ఈ రోజు కూడా సోదాలు కొనసాగబోతున్నాయా? ఇప్పటి వరకు 5 కోట్ల పైచిలకు అక్రమ నగదును కూడా గుర్తించినట్టుగా తెలుస్తోంది. వివరాలేంటి?
ఎస్ రాజేశ్వరి, శ్రీ చైతన్య కాలేజీలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాల్లో IT అధికారులు వరుసగా రెండవ రోజు సోదాలను కొనసాగిస్తున్నారు. నిన్న మధ్యాహ్నం 3 గంటల ప్రాంతం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సోదాలు అనేవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు జరిగినటువంటి సోదాల్లో శ్రీ చైతన్య ప్రధాన కార్యాలయంలో, ముఖ్యంగా మాదాపూర్లో జరుగుతున్నటువంటి ఈ సోదాల్లో ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి దాదాపు 5 కోట్ల రూపాయల వరకు సీజ్ చేసినట్లుగా తెలుస్తోంది. అలాగే ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దాదాపు అటు బెంగళూరు, ముంబై, ఢిల్లీ తదితర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. మొత్తం 10 ప్రాంతాల్లో ఈ సోదాలు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. వాస్తవానికి 2020లో కూడా శ్రీ చైతన్య కాలేజీలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాల్లో అప్పుడు దాడులు చేశారు. ఆ సందర్భంలో దాదాపు 11 కోట్ల రూపాయలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇక ఇప్పుడు నిన్న జరిగినటువంటి అంటే 3 గంటల నుంచి జరిగినటువంటి సోదాల్లో భాగంగానే మొత్తం అంతటా కలిపి దాదాపు 5 కోట్ల రూపాయల వరకు కూడా సీజ్ చేసినట్లు తెలుస్తుంది. ఇక ఇవాళ మరొకసారి సోదాలు అనేవి కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి ఇవాళ సోదాలు ముగిసే సమయానికి ఇంకా ఎక్కువ మొత్తంలో సీజ్ చేసే అవకాశాలు ఉన్నట్లు కూడా సమాచారం అందుతుంది. ముఖ్యంగా శ్రీ చైతన్య కాలేజీలలో అడ్మిషన్ల పేరుతో చేసినటువంటి వసూళ్లకు సంబంధించి వీళ్ళు ఏవేవైతే యొక్క సాఫ్ట్వేర్లను ప్రత్యేకంగా వినియోగిస్తున్నారో ఈ సాఫ్ట్వేర్ల మొత్తాన్ని కూడా పరిశీలించడం జరుగుతుంది. ఈ సాఫ్ట్వేర్లను పరిశీలించినటువంటి సందర్భంలోనే అక్రమ లావాదేవీలు జరిగాయనేటువంటి ఐడెంటిఫికేషన్స్ చేశారు. ముఖ్యంగా ఆ విద్యార్థుల గురించి ఎప్పుడైతే పేరెంట్స్ లోపల కాలేజీలలో విద్యార్థులను జాయిన్ చేస్తున్నటువంటి సమయంలో తీసుకున్నటువంటి ఫీజుల చెల్లింపులు అనే వాటికి ఒక ప్రత్యేకమైనటువంటి సాఫ్ట్వేర్ను వినియోగిస్తున్నారు. ఈ ఫీజులు తీసుకున్నటువంటి అమౌంట్ మొత్తాన్ని కూడా ఎక్కడ కూడా ఇతర ఇటు ప్రభుత్వానికి కట్టేటువంటి ట్యాక్సుల పరమైనటువంటి అంశాలలో చూపించకుండా దానికి సపరేటు సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తున్నారు. ఇలా ఒక ఎస్కేపింగ్ ప్రొసీజర్స్ను అవలంబిస్తున్నారన్నటువంటి విషయాలను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత IT అధికారులు శ్రీ చైతన్య కాలేజీలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాల్లో సోదాలు చేయడం జరుగుతుంది. స్టిల్ ఎప్పటికీ మాదాపూర్లోని శ్రీ చైతన్య కాలేజీలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయంలో సోదాలు అనేవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటి వరకు జరిగినటువంటి సోదాలకు సంబంధించి 5 కోట్ల రూపాయల నగదుతో పాటు ఇతర కీలక డాక్యుమెంట్స్, అలాగే అక్రమ లావాదేవీలు జరుగుతున్నటువంటి ఇతర బ్యాంక్ అకౌంట్స్కు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్ని ఫ్రీజ్ చేశారు. మరి మొత్తం ఇవాళ సాయంత్రం వరకు పెద్ద ఎత్తున నగదును సీజ్ చేసినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి దాదాపు 5 కోట్ల వరకు సీజ్ చేసినట్లు సమాచారం అందుతోంది. Rajeshwari.
Right, thank you Ratnakumar.